మన Multi Champలో ఇవాల్టి స్పెషల్ చాలా అంటే చాలా టేస్టీగా, హెల్దీగా, సూపర్ సూపర్గా ఎంజాయ్ చేసే పాలకూర ఉల్లికారం. అయితే ఈ పాలకూర ఉల్లికారాన్ని చిన్న చిన్న చిట్కాలు యూజ్ చేసి మరింత రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఈ పాలకూర ఉల్లికారం కోసం ఇక్కడ నేను 5 కట్టలు పాలకూర తీసుకుని బాగా శుభ్రం చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అదేవిధంగా 10 నుండి 12 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వాటితో పాటు ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుందాం. ఇంకా స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువ వేసుకోవచ్చు. అదేవిధంగా ఇందులోనే కాస్తంత ఉప్పు వేసుకొని వీటిని మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా ఓకే బరక బరకగా గ్రైండ్ చేసుకోండి. అంటే పల్స్ మీద బుర్ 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 అని చెప్తూ ఉంటాను కదా, ఆ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే అలా అయితే మరీ పేస్ట్లా ఉంటే టేస్ట్ ఉండదండి. కొంచెం ఇలా బరకగా ఉంటే మనకి పాలకూర ఉల్లికారం అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఉప్పు కూడా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఎందుకంటే పాలకూరలో కాస్త ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. చూసారా, నేను చెప్పాను కదండి, మరీ ఫైన్గా కాకుండా మధ్య మధ్యలో ఇదిగోండి ఉల్లిపాయలు చూసారా కనపడుతున్నాయి కదా, ఈ విధంగా కనిపేటట్టు గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక కడాయిలో సుమారుగా 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని జీలకర్రని కాస్త చిటపట్లాడినిద్దాం. చూసారు కదా, జీలకర్ర వేగి చిటపట్లాడింది, చక్కటి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ అంతటిని ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఇదిగోండి ఈ విధంగా కలుపుకుంటూ ఓకే లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, లో టు మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ ఈ విధంగా ఓపిక్గా వేయించుకునేసరికి చూసారా, మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి ఓకే, లేకపోతే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. కాస్త ఉల్లికారం అనేది కొంచెం అడుగంటినా పర్లేదండి, టేస్టీగానే ఉంటుంది ఓకే. చూసారా, ఆయిల్ మొత్తం చక్కగా సపరేట్ అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర మొత్తాన్ని ఇందులో వేసుకుందాం. ఇందులోనే కాస్తంత పసుపు వేసుకుని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ పాలకూర మొత్తాన్ని బాగా మగ్గనిద్దాం. చూసారు కదా, ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గేసరికి ఈ పాలకూర అంతా మగ్గి సూపర్ అంటే సూపర్ టెక్స్చర్తో ఆయిల్ అంతా చుక్కుంటుంది, చక్కగా పైకి తేలింది కదా. ఇప్పుడు మన పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకుందాం.
వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా పిల్లలు పెద్దలు ఇష్టంగా తిండే ఈ పాలకూర ఉల్లికారాన్ని అయితే తయారు చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ పాలకూర ఉల్లికారాన్ని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.